ఈ రాజకీయాలు కానీ ఇలా బీజేపీ పార్టీ అని మీరు ఇంత సెక్యులర్ పార్టీలు కానీ పక్కన పెడితే మళ్ళీ మనకి జ్ఞానవాపి వైపు ఎక్కువగా దృష్టి ఉంది. ఇప్పుడు ఒక మందిరాన్ని, శివాలయాన్ని అక్కడ ఆక్రమించి సొగభాగాన్ని తీసుకొని మస్జిద్ చేశారు. అది డెబ్బై ఐదు సంవత్సరాలు, ఇప్పుడు మూడు వందల మూడు వందల యాభై సంవత్సరాలని చెప్తున్నారు ఇది జరిగి. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి మన కళ్ళ ముందు కనిపిస్తున్నా కూడా ఎందుకు మనం స్వాధీనం చేసుకోలేకపోయాం, మనది మనది అని చెప్పుకొని తిరిగి తీసుకోలేకపోయాం?
చూడండి,
అసలు ముందు జరగాల్సింది అది కదా, రామ మందిరం తర్వా కంటే ముందు.
మీకు ఇందాక చెప్పిన సమాధానమే ఇప్పుడు కూడా నేను చెప్పాల్సి వస్తుంది. డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మేము ఒకళ్ళని నమ్మాం, వాళ్ళు పొడిచిన వెన్నుపోటిది. మీకెందుకు మేము ఉన్నాం, మీకెందుకు మేము ఉన్నాం, మీకెందుకు మేము ఉన్నాం. హిందువులు నిద్రపోయారు. ఇప్పుడు ఎట్లాగూ బ్రిటిష్ టైం ఈ పోరాటం ఇప్పుడుది కాదు, ఇది కాశీ పోరాటం ఇప్పుడు మొదలైంది అనుకుంటున్నారు. ఏది డెబ్బై ఐదు సంవత్సరాలు మన స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదలైంది అనుకుంటున్నారు. స్వాతంత్రం రాకముందు నుంచి బ్రిటిషర్స్ టైం నుంచి మొదలైంది. ఫస్ట్ కేసు ఫైల్ అయింది బ్రిటిషర్స్ టైంలోనే. అప్పటి నుంచి పోరాటం నడుస్తూనే ఉంది. కానీ ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక ఇప్పుడు మీకు బాగా కనిపిస్తుంది అది మీకు. మనం కళ్ళుండి గుడ్డివాళ్ళం, కళ్ళుండి గుడ్డివాళ్ళం. మీరు గుడ్డివాడిని తీసుకుపోయి ఆ దేవస్థానం దగ్గర నిలబడితే, అదే అదే ఇప్పుడు అనుకుంటున్నటువంటి మసీదు దగ్గర నిలబెడితే వాడు చేతులు తాకి చేత్తో తాకి చెప్తాడు ఇది దేవాలయం అని.
అక్కడ స్తంభాలు కానీ, ఆ మస్జిద్ లోపల ఉన్న శిలాశాసనాలు కానీ, అక్కడ స్తంభాలు కానీ,
కానీ అన్నీ అన్నీ నిన్న ఏఎస్ఐ రిపోర్ట్ కానీ చూసినట్టయితే మీకు ఆశ్చర్యం. హనుమంతుడిది, వినాయకుడి విగ్రహాలు, హనుమంతుడి విగ్రహాలు, రాముడి విగ్రహం, కృష్ణుడి విగ్రహం,
అలాగే ఇండియాలో ఉన్న భాషలన్నిటితో శిలాశాసనాలు తెలుగులో కూడా ఉందని
శిలాశ మన తెలంగాణ మన తెలంగాణ శాసనం ఉంది అక్కడ తెలుగులో. అండ్ వీటన్నిటికంటే ఇంకా అద్భుతమైన ఇది ఒక పగల కొట్టబడిన శాసనం. ఇది ఔరంగజేబు టైంలో ఇది పగలగొట్టబడింది అని చెప్పి రాసింది వాళ్ళే. ఏది పగలగొట్టి మేము మసీదు కట్టాము అని. పోనీ దాన్ని పూర్తిగా నేలమట్టం చేసి లోపలికి ఇచ్చేసేసి కట్టారా అంటే కాదు. కాశీ దేవాలయం ఏదైతే ఉందో ఆ దేవాలయం పైన గుమ్మటం నిలబెట్టి ఈ మసీదు అన్నారు.
అదే
సో మీకు ఇప్పుడు ఆ గుమ్మటాలు తీసేస్తే దేవాలయం. ఇప్పుడు అయోధ్యలాగా త్రవ్వితే బయటపడాల్సిన అవసరంలే, ఇక్కడ తవ్వకుండానే బయటపడతాయి,
మొత్తం నేల మట్టం చేసి ఇది కళ్ళ ముందు కనిపిస్తుంది కదా, వజూఖానాలో శివాలయం.
కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు మేము మొట్టమొదటి నుంచి సరే మా పెద్దవాళ్ళు అంటే మా పెద్దవాళ్ళు అంటే మమ్మల్ని హిందువుల్ని సపోర్ట్ చేస్తున్నటువంటి వాళ్ళు ఏమడిగారని అంటే, ఈ మూడు ఆలయాలు మాకు ఇచ్చేయండి, మేము ఇంక వేటిల్ని క్లెయిమ్ చేయమని అని చెప్పి చెప్పారు.
మూడు ఆలయాలు అంటే కాశీ, మధుర, అయోధ్య.
కాశీ, మధుర, అయోధ్య. అయోధ్య మేము పోరాడి తెచ్చుకోవాల్సి వచ్చింది, న్యాయ పోరాటం చేసాం. ఇప్పుడు కాశీ న్యాయ పోరాటం చేస్తున్నాం. అండ్ మధుర అదే పరిస్థితి, న్యాయ పోరాటమే. మీకు వీళ్ళు ఈ ముస్లిం పక్షాలు ఏం చెప్తున్నాయనంటే nineteen ninety one the places of worship act ప్రకారం ఇవన్నీ యాజ్ it ఈస్గా ఉండాల్సిందే అని అంటున్నాయి. మరి ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ని ములాయం సింగ్ టైంలో ఎందుకు ఉల్లంఘించారు? అక్కడ శృంగార గౌరి పూజ జరుగుతుండింది ప్రతిరోజు, సంవత్సరానికి రెండు రోజులు మాత్రమే పూజ జరిగేటట్టు ఆర్డర్ వేశారు. తర్వాత అది కూడా ఆపేశారు. అంటే వాళ్ళ ఓట్ల కోసం మీరు ఎంత నీచానికైనా పాల్పడతారు. ఇప్పుడు ఇన్ని మాటలు మాట్లాడేటటువంటి కమ్యూనిస్టులు కానీ, సెక్యులర్లు కానీ, లేదా ఇతర పార్టీలు కానీ అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? ఏం కనిపించడం లేదా? అక్కడ గోడలు, మా దేవాలయం గోడలు కనిపించడం లేదా?
మరి ఆ రోజుల్లో హిందువులు పోరాడలేదా?
పోరాడారు. ఆ రో హిందువులు ఏ రోజు పోరాడకుండా లేదు. కానీ హిందువుల్ని సపోర్ట్ చేసేటటువంటి ప్రభుత్వాలు లేవు ఇప్పటిదాకా. ఇప్పుడు హిందువుల్ని సపోర్ట్ చేసేటటువంటి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇంకా ఇంకా ఈ మేము ఈ ప్రభుత్వం నుంచి కోరుకుంటున్న ఇంకా చాలా ఉన్నది. ముందు మా దేవాలయాల్ని మాకు ఇవ్వండి
అయితే సర్వే తేల్చి చెప్పేసింది ఇక్కడ హిందూ దేవాలయం ఉందని, కోర్టు కూడా యాక్సెప్ట్ చేసింది.
ఉందని ఇంకెందుకు ఇవ్వడం లేదు మీరు?
సో what నెక్స్ట్?
ఇంకే అయ్య తర్వాత మాకు మధుర ఉంది. మధుర అయిన తర్వాత ఇంకొక ముప్పై ఆరు వేల దేవాలయాలు ఉన్నాయి. ముప్పై ఆరు వేల దేవాలయాలు ఉన్నాయి. ఈ ఖచ్చితంగా ఖచ్చితంగా తీసుకుంటాం, ఖచ్చితంగా పోరాడతాం.
అవన్నీ తిరిగి తీసేసుకుంటారు.
మాది నిరంతర పోరాటం. మాకు విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, వీళ్ళు సపోర్ట్ చేసినా చేయకపోయినా సార్ వాళ్ళు మూడు మూడు మాకు ఇవ్వండి మేము నమ్ముకుంటామని అన్నారు. ఏది ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ విహెచ్పి వాళ్ళు కానీ, ఏం సార్ మరి మూడు ఇస్తేనే కదా మేము వేరే వాటికి పోకుండా ఉండాలా. ఇప్పుడు ముప్పై ఆరు వేల దేవాలయాల్ని క్లెయిమ్ చేస్తాం మేము.
అయితే సరే, మీరు దేవాలయాలు క్లెయిమ్ చేసుకోవడం కానీ లేకపోతే ఆక్రమించబడ్డ దేవాలయాలు స్వాధీనం చేసుకోవడం అంతవరకు బాగుంది. కానీ కన్వర్షన్స్ని మీరు ఏం చేయగలుగుతున్నారు? ఈ మధ్య చూస్తే మన తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా మన పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో హైయెస్ట్ కన్వర్షన్ ఎక్కువ ఉంటుంది.
నేను సార్ నేను కరెక్ట్ సార్,
ప్రతి వీధికి ఒక చర్చి ఉంటుంది. దేవాలయాలు మా పైన మాత్రమే మీ కాన్సన్ట్రేషన్, అలాగే కన్వర్సేషన్ మీద మనం చేయలేకపోతున్నాం.
మీకు దేవాలయాలన్నీ పునరుద్ధరించబడడం వలన హిందూ చైతన్యం పెరుగుతుంది. హిందూ చైతన్యం పెరగడం వలన ఇప్పుడు ఇప్పుడు హిందూ చైతన్యం పెరిగింది. గత పది సంవత్సరాల నుంచి హిందూ చైతన్యం పెరిగింది. పెరిగింది కాబట్టే హిందువులకు అనుగుణమైనటువంటి ప్రభుత్వం అక్కడ ఏర్పడుతుంది,
ఇంకో పక్క మత మార్పిళ్ళు కూడా పెరిగాయి,
జరుగుతున్నాయి. నే నేను జరగడం మీకు ఇంకొక ఇంకొక విషయం కూడా చెప్తాను.
అంతే వేగంగా జరుగుతున్నాయి.
ప్రపంచవ్యాప్తంగా హిందూ ధర్మం వ్యాపిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఇక్కడ ఉండేటటువంటి ఎన్ని రకాలుగా మభ్యపెడుతున్నారో మాకు తెలుసు. ఇక్కడ ప్రభుత్వం వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నది. ఇది ఈ మత మార్పిడి మాఫియాకి ప్రభుత్వం సపోర్ట్ చేస్తుంది. అటు కేరళలో సపోర్ట్ చేస్తుంది, ఇటు ఆంధ్రప్రదేశ్లో సపోర్ట్ చేస్తుంది, అండ్ ఇటు తమిళనాడులో చేస్తున్నారు. కారణం ఏంటి అనంటే అక్కడ ఉన్నటువంటి హిందువులు అందరూ మనవాళ్లే అనుకోవడం పొరపాటు. హిందువులకు సపోర్ట్ చేసేటటువంటి వాళ్ళు ఎవరున్నారో గుర్తించలేకపోవడం హిందువుల పొరపాటు. అది హిందువులు ఎప్పుడైతే కళ్ళు తెరిచి తమకు వీళ్ళు మేలు చేస్తారు అని అనుకోని ఓటేస్తారో, ఇదిగో ఒక హిందువుగా ఓటేయగలిగిన రోజు ఇవన్నీ ఆగుతాయి. నేను హిందువుని, నా ప్రయోజనాల కోసం నేను ఓటేస్తున్నాను అని అనుకున్న రోజు ఇవన్నీ ఆగుతాయి, ఖచ్చితంగా ఆగుతాయి.
అయితే సార్, మీరు మీ దగ్గరికి వస్తే ఇప్పుడు మీరేం చేస్తారు? ఈ మత ప్రచారానికి కానీ, లేక ఇతర అన్యమత ప్రచారం కానీ, లేకపోతే ఈ కన్వర్షన్స్ కానీ ఆర్ఎస్ఎస్ తరపు నుంచి మీరు ఏం చేయాలనుకుంటున్నారు? దాన్ని ఎలా ఆపగలుగుతున్నారు?
మత మార్పిడి అనేది ఒక మహమ్మారి. అది దాన్ని కులాలకు ఆపాదిస్తూ సామాజిక అసమానతలను బేస్ చేసుకొని అంటరానితనం అనేటటువంటి దళితులు అగ్రవర్ణాలు, అణగారిన వర్గాలు అని చెప్పేసి, పేదలని చెప్పేసి ఆ యొక్క మనిషి యొక్క అవసరాన్ని ఆసరాగా చేసుకొని కొంతమంది ఒక రాక్షసులాగా ప్రవర్తిస్తూ, మహమ్మారిలాగా ప్రవర్తిస్తూ వాళ్ళపైన అటాక్ చేస్తూ ఉన్నారు.
ఒకప్పుడంటే దళితుల్ని మాత్రమే ఓన్ చేసుకొని మన వైపు వాళ్ళు మనల్ని చూ పట్టించుకోరు కాబట్టి మన వైపుకి వచ్చేసేయండి, మన అంతా ఒకటే అనుకున్నారు. ఇప్పుడు అగ్న అగ్రవర్ణాలు, అగ్రకులాలు వాళ్ళు కూడా ఎక్కువగా కన్వర్షన్స్కి వెళ్తున్నారు.
అదే అండి చెప్తున్నా, ఒక మనిషి హాస్పిటల్లో చికిత్స పొందుతుంటే వానికి రకరకాల వైద్యం జరుగుతుంటుంది. ఆ టైంలో వీళ్ళు వచ్చి ఆ మానసికమైనటువంటి స్థితిని క్యాచ్ చేసుకొని మీరు బైబిల్ని ప్రేయర్ చేయండి అని చెప్పేసి అనేక విధాలుగా వాడు బైబిల్ని పూజ చేస్తే నీ రోగం నయమైతుందంటే, రోగి బెడ్ పైన ఉన్నటువంటి అవస్థలు పడుతున్నటువంటి వ్యక్తి ఏ దేవుడైతే నాకేముంది అని చెప్పేసి పూజిస్తే నయమవుతుందేమో అనేటటువంటి ఒక భరోసాతోన ఆ ప్రయోగం చేస్తున్నారు.
సైకలాజీ.
అప్పటికే మనకు నయమవుతుంది. అప్పుడు బైబిల్ పైన చేసి ప్రేయర్ చేసే వరకు నాకు నయమైంది అని చెప్పేసి ఈ విధంగా వాని యొక్క బలహీనతను, వాళ్ళ యొక్క సైకాలజీని ఆసరా చేసుకొని మత మార్పిడులు అగ్రవర్ణాల నుంచి మొదలుకుంటే మానసిక బలహీనులను మొత్తం క్యాచ్ చేసుకోవడం జరుగుతూ ఉంది. దీనికి తోడు రాజకీయ విధానాలు సహకరిస్తున్నాయి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అక్కడ మొత్తం కృష్ణానదిలో ఉన్నటువంటి విజయవాడ దుర్గ కేంద్రంలో మొదలుకుంటే రాజమండ్రి నగరము, ఈ యొక్క గోదావరి నది తీరాలు, కృష్ణానది తీరాలు మొత్తం ఘాట్లు కట్టిండ్రు పుష్కర ఏర్పాట్ల కోసము. అవన్నీ కూడా ఈరోజు పుష్కరాలు ప్రతి సంవత్సరము పన్నెండేళ్ళు పన్నెండేళ్లకు ఒకసారి వచ్చేటటువంటి పుష్కరాలు పన్నెండు రోజులు మాత్రం ఉంటాయి. ఆ తర్వాత ఇవన్నీ ఈ మత మార్పిడి కేంద్రంగా నదిలో ముంచి వాళ్ళకు మత మార్పిడి కేంద్రాలుగా మారుతూ ఉన్నాయి. కాబట్టి వీటిపైన ప్రభుత్వాలు ప్రోత్సహిస్తున్నాయి. దాటిని నిరంతరం ఒకరోజు రేపు ఈరోజు అని కాదు, నిరంతరము విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్ అనేటువంటి సంస్థలు వ్యతిరేకిస్తున్నాయి కాబట్టే ఇప్పటికి ఆగింది. లేదంటే డైరెక్ట్ ఇంట్లోకి జొరపడి అందరినీ మార్చేటటువంటి విషయాలు మనం చూసుకోవచ్చు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ విషయంలో ఇంకొక కొత్త ట్రెండ్ తీసుకొచ్చింది. ఇక్కడ ఒకవేళ అడ్డుకుంటున్నారు వీళ్ళు అని చెప్పేసి చెప్తే నెల్లూరు కావచ్చు, ప్రకాశం కావచ్చు, తమిళనాడుకు బార్డర్గా ఉన్నటువంటి జిల్లాలు కూడా సండే సండే బస్సులు ఏర్పాటు చేసి బస్సులలో ఇక్కడ నుంచి అందరినీ ఎక్కించుకొని తమిళనాడు వెళ్ళి తమిళనాడులో చర్చిలలో మతం మార్చేసి మళ్ళీ ఆంధ్ర తీసుకొస్తున్నారు. తర్వాత ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాళ్ళు మొత్తం కూడా తెలంగాణ హైదరాబాద్లో షిఫ్ట్ అయిపోయిన తర్వాత మీరు వాచ్మెన్ నుంచి మొదలుకుంటే, స్వీపర్ మొదలు మొదలుకుంటే, అటెండర్ మొదలుకుంటే మొత్తానికి మొత్తం కన్వర్షన్ చేసేసిండు అనమాట. వాళ్ళందరినీ కూడా ప్రతి సండే రోజు వెళ్ళి నీవు సంపాదించినటువంటి ప్రతి నెలకు పదివేలు సంపాదిస్తే దశమ భాగం అని చెప్పేసి సంపాదించిన దాంట్లో టెన్ పర్సెంట్ అంటే వెయ్యి రూపాయలు వాని దగ్గర వేసేస్తున్నారు హుండీలో. అంటే వాడిని మొత్తం వాని డబ్బులే వాడు దోచుకొని వాని యొక్క మానసిక స్థితిపైన దెబ్బ కొడుతున్నారు. మనం తరతరాలుగా మన యొక్క వారసత్వం, మీ తాత ఎవరు, మీ ముత్తాత ఎవరు, వాళ్ళ వారసత్వం ఎటువంటిది, వాళ్ళ గొప్పతనం ఎటువంటిది అనేటటువంటి మూలాలను తెంచేసి వాళ్ళ మానసిక బలహీనత, వాళ్ళ అవసరాలను ఆసరాగా చేసుకొని ఈరోజు కులాలంటే మీరు అన్నట్టు ఒకప్పుడు మాత్రమే అంటరానితనం అనేది ఉండే. ఈరోజు బ్రాహ్మణుల నుంచి మొదలుకుంటే, వైశ్యుల నుంచి మొదలుకుంటే, రెడ్డిల నుంచి మొదలుకుంటే అనేకమైనటువంటి అగ్రవర్ణాల నుంచి మొదలు తీసుకొని నిమ్న వర్గాల వరకు వాళ్ళ యొక్క స్థితిగతులను ఆసరా చేసుకొని మతం మారుతూ ఉన్నారు. మొన్న చూసిన మనము ఈరోజు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో ఒక ఎంపీ, రూలింగ్ ఎంపీ, ఈరోజు ఒక ఎంపీ వాళ్ళ ఇంట్లో పూజ చేసిండ్రు, హోమం చేసిండ్రు అనమాట. హోమం చేసినటువంటి విషయము అక్కడ ముఖ్యమంత్రి గారు తెలిసింది. అప్పుడు ఏమైందంటే, నువ్వు ఎంపీ పోయి ఉండి హోమం చేస్తున్నావా, మళ్ళా బాస్ ఫీల్ అవుతలేడు అని చెప్పేసి సహచరులందరూ కూడా ఒత్తిడి తెచ్చి నువ్వు మళ్ళీ చర్చి ఏదైనా పూజ చేయి, పాస్టర్ని పిలిపి అని చెప్పేస్తే ఆ ఎంపీ కూడా మళ్ళీ పాస్టర్ని పిలిపించి వాళ్ళ ఇంట్లో ప్రేయర్ చేసినటువంటి దౌర్భాగ్యం
మరి అక్కడ ముఖ్యమంత్రి గారు రకరకాల యాగాలు హోమాలు చేస్తున్నారు కదా.
అది అది ఓట్ల కోసం చేసేటటువంటి ప్రక్రియ. అంటే దీని చుట్టూ ఉన్నటువంటి ఇంత ఇంత భయానక పరిస్థితి జరుగుతున్నప్పటికీ మేము మీరేం చేస్తున్నారు అడుగుతున్నారు కాబట్టి మేము చేయబట్టే నిల నిలబడ్డది ఆడికి. మేము కనుక డోర్ మూసేస్తే ఓపెన్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఇది ఒక్కరు చేస్తే సరిపోదు. ఇది మీ మీ కళ్ళెదుట మత ప్రచారం జరుగుతుందంటే మీరు కూడా అడ్డుకోవాలి. ఏ వాళ్ళు బజరంగదళ వాళ్ళు, విహెచ్పి వాళ్ళు వస్తారు కదా అని చెప్పేసి మౌనంగా కూర్చుంటే అయ్యే పని కాదు. ఎవరికి వాళ్ళు ప్రతి హిందువు చైతన్యవంతం కావాలి. కాబట్టి అప్పుడు కనుక దీన్ని మత మార్పిడి ఆపొచ్చు. తర్వాత మేము ఏ ఒక్క మతం మారినటువంటి హిందువును కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎవరైతే మతం మారినరో వాళ్ళందరినీ కూడా గర్వాపసి చేసి మళ్ళీ పునరాగమనం, మళ్ళీ హిందుత్వంలోకి తీసుకొచ్చేటటువంటి ప్రక్రియ కంపల్సరీ చేపడతాం. ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది. కాకపోతే ప్రభుత్వాలు వాళ్ళకు సహకరిస్తున్నాయి కాబట్టి అది కుట్ర జరుగుతూ ఉంది. మేము కూడా ప్రభుత్వాలను ఎదిరించి చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా ఎవరైతే మానసిక బలహీనతలు ఆసరాగా చేసుకొని మత మార్పిడి చేస్తున్నారో వాళ్ళందరినీ వాళ్ళ మైండ్ కూడా మళ్ళీ రీఫ్రెష్ చేసేసి వాళ్ళని కన్విన్స్ చేసి మీ యొక్క తాత ముత్తాతల యొక్క మీ వారసులు వీళ్ళు, మీరు అల్లూరి సీతారామరాజు వారసులు, మీరు నేతాజీ సుభాష్ చంద్రబోస్ వారసులు. ఈరోజు ఆంగ్లేయులకు వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఫైట్ చేసింది. అప్పట్లో అనేకమైనటువంటి క్రిస్టియన్స్ లాబింగ్ చేసిన, ప్రలోభాలకు గురి చేసిన, ముస్ వాళ్ళని లొంగకుండా ఎదిరించినటువంటి చరిత్ర ఆంధ్రప్రదేశ్ వాళ్ళది.
లొంగలేదు.
ఇక్కడనేమో నిజాం ముస్లింలు ఉండే, అక్కడనేమో బ్రిటిష్ వాళ్ళు ఉండే. ఇక్కడ ముస్లింలు, అక్కడ క్రిస్టియన్స్ ఉన్నప్పటికీ అందరినీ ఎదిరించి నిలబడ్డారు అప్పుడు. కానీ ఈ రోజు ఏమైతుంది, వాళ్ళ యొక్క పోరాటం సన్నగిల్లి ఈరోజు తాయిలాలకు లొంగి అనేకమైనటువంటి బ మానసిక బలహీనత లొంగి మతం మారుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ పోరాట పటిమను, వాళ్ళ యొక్క వారసత్వాన్ని గుర్తు చేసి మీరంతా హిందువులు, వీరులు, శూరులు అని చెప్పేసి మైండ్ వాష్ చేసి మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఈరోజు రాజ్యానికి, ప్రభుత్వానికి, రాజకీయ నాయకులకు భయపడి కొంతమంది మతం మారుతున్న విషయం హండ్రెడ్ పర్సెంట్ షూర్. కాబట్టి వాళ్ళందరినీ కూడా ఎవరిని కూడా వదులుతలేము. పోయినటువంటి ప్రతి హిందువును తిరిగి స్వధర్మంలోకి గర్వాపసి చేసి హిందువుగా నిలబెట్టేటటువంటి ప్రయత్నంలోనే మేమున్నాం. అది చేసి తీరుతాం.
ఇప్పుడు మనం బలహీనతలు, అవసరాలు అనుకున్నాం, దాంతోపాటుగా అక్కడ వాళ్ళ అజ్ఞానం అని కూడా చెప్పుకోవచ్చు కదా మనం.
అజ్ఞానం అనలేమండి, మానసిక బలహీనత అంతే. దాన్ని అజ్ఞానం అనేటువంటి అంత పెద్ద పదం అవసరం లేదు. ఎందుకోసం అంటే హాస్పిటల్లో ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు రెడ్డీలు సామాజికంగా రాజ్యాన్ని కంట్రోల్ చేసేటటువంటి, రూల్ చేసేటటువంటి రెడ్డీలందరూ కూడా ఊళ్ళకు ఊళ్ళే మారిపోయినాయి. ఎందుకోసం అంటే ఒకప్పుడు ఎప్పుడో ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా వాళ్ళ రాజారెడ్డి మతం మారినరు. ఎందుకోసం అంటే కొన్ని అవసరాల రీత్యా, అజ్ఞానం అనే దానికంటే కూడా అవసరాల కోసం మారినరు.
అంటే ఇప్పుడు మారి మారే వాళ్ళని అంటే మీరు ఇందాక అన్నారు హాస్పిటల్కి వెళ్ళంగానే వాళ్ళు వాళ్ళు ఏదో పేషెంట్ బాధపడుతూ ఉంటారు, బైబిల్ మీద చేయించి ప్రార్థన చేయించగానే వాళ్ళ రోగం నయమైపోతుంది.
ఇప్పుడు మారే వాళ్ళ
సో బైబిల్ మూలం మూలంగానే నా రోగం నయమైంది అనుకోవడం వాళ్ళ అజ్ఞానమే కదా.
అవగాహన లోపము, అజ్ఞానం కూడా అనవచ్చు. ఈరోజు బ్రదర్ అనిల్ వర్షం ఆగిపో అంటే ఆగిపోతుంది, వర్షం కురువు అంటే కురుస్తుంది. అంటే నమ్మే వాళ్ళు ఎవరు? అజ్ఞానులే మీరు అన్నట్టు, అవగాహన లోపం. కాబట్టి మనిషికి ఎంత శక్తి ఉంటుందని చెప్పేసి తెలియకుండా ఈరోజు ఎంతోమంది పాస్టర్లు, ఎంతోమంది కల్వరి టెంపుల్కి సంబంధించినటువంటి ఒక పాస్టర్కు కాలు విరిగింది, మరి దేవుడు కదా కాలు ఎట్లా విరుగుతుంది? ఇప్పుడు బ్రదర్ అనిల్కు నాకు రాజ్యం కావాలి, ఫస్ట్ టైం మొన్నటి వరకు తెలంగాణ బిడ్డను, నేను తెలంగాణ బిడ్డను, నేను ఇక్కడ కోడలను, నేను ఇక్కడే రాజ్యం సాధిస్తాను. అది మళ్ళీ ఆంధ్రాకి వెళ్ళింది. వెళ్ళి అక్కడ ఏం స్టేట్మెంట్ ఇస్తుంది ఆమె? మణికొండ అది మణిపూర్లో బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు వేల చర్చిలు కూలగొట్టిండ్రు బీజేపీ వాళ్ళు, నా కడుపు మండుతుంది అంటుంది. అక్కడ రెండు వేల చర్చిలు కూలగొడితే నువ్వు ఆంధ్రాలో రెండు వేల చర్చిలు నిర్మాణం చేస్తావా? కూలగొట్టలే వాళ్ళు, వాళ్ళు అక్రమంగా నిర్మించిండ్రు, ఆ నిర్మాణాన్ని తొలగించిండ్రు. ఈరోజు అయోధ్యలో బాబ్రీ మసీద్ విషయంలో కూడా అది రామాలయం, అది రామాలయాన్ని దౌర్జన్యంతో దండయాత్ర చేసి కూలగొడితే ఈరోజు మళ్ళీ మేము నిర్మాణం చేసుకుంటున్నాం. ఈ స్టూడియో ఉందండి, ఈ స్టూడియో మీది. నాలాంటి వాడు ఎవడో ధన బలవంతుడు, అధికారం ఉన్నటువంటి వాడు మీ స్టూడియోను ఆక్యుపై చేసుకున్నాడు అనుకోండి, తర్వాత తర్వాత మీ మనవడు, మీ మునిమనవడు, మీ తన మీ కొడుకులు అందరూ ఏం చేసి ఇది మాది, ఈ స్టూడియో మాది, వీడెవడో వాడు వచ్చి మా పైన దాడి చేసి దౌర్జన్యం చేసి లాక్కు లాక్కున్నాడు అని చెప్పేసి మళ్ళీ మీ మనవడు మీ మనవడు వచ్చేసి ఈ ప్రాపర్టీ మీది మీరు తీసేసుకుంటారు అనమాట. అది కూడా అంతే, అయోధ్య అనేది కూడా మనది. వాడు వాడు దౌర్జన్యంతోన దాడి చేసి లాక్కున్నాడు, ఇది మాది అని చెప్పేసి ఈరోజు రాముని వారసులుగా ఇది మాది అని చెప్పేసి మన బలంతోన మొత్తం ఆధారాలు చూపించి మనం తీసుకున్నాం అనమాట. ఇది కూడా అంతే. ఈరోజు క్రిస్టియన్స్గా మారినటువంటి వాళ్ళు అందరూ కూడా బలంతోన, రాజకీయ అండదండలతోన వాళ్ళు మతం మారబడుతున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మైండ్ వాష్ చేసి తీసుకురావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అది విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ తీవ్రంగా కృషి చేస్తూ ఉంది. దీనికి హిందూ సమాజం కూడా చాలా తోడ్పాటు అవుతుంది. మనం చూస్తూ ఉన్నాం, గల్లీలకు వచ్చేస్తే తరిమి తరిమి కొడుతున్నారు కొంతమంది. చైతన్యం వచ్చేసింది సోషల్ మీడియా ద్వారా కావచ్చు, లేకపోతే ఉపన్యాసాల ద్వారా కావచ్చు, పెద్ద పెద్దలు మన హిందూ పెద్దలందరూ స్వామీజీలు అందరూ
నేను అదే అడగబోతున్నా, మనం ఎలా చైతన్యం తీసుకురావాలి?
అది చైతన్యం అనేది వస్తూ ఉంది. సామాజికమైనటువంటి ఈ పరికరాలు, మాధ్యమాల ద్వారా చైతన్యం అవుతూ ఉన్నారు. అయితే హిందూ సమాజంలో ఒక మసీదుకు వెళ్తే ముస్లింలందరూ ఒక నిర్ణయం తీసుకుంటారు ప్రతి శుక్రవారం రోజు, మనం ఓటు ఎవరికి వేయాలి, హిందువులపైన దాడి చేయాలన్నా, హిందూ అమ్మాయిల్ని లవ్ జిహాద్ చేయాలన్నా, హిందూ భూములను లాక్కోవాలన్నా అని చెప్పేసి ఒక్కడు చెప్తే, ఒక మౌల్వి చెప్తే ముస్లింలు వింటారు. ఓ ప్రతి శని ఆదివారం రోజు చర్చిలో వెళ్తే ఒక పాస్టర్ చెప్తే క్రిస్టియన్స్ అందరు వింటారు. హిందువులకు వచ్చేసే వరకు ఆ వాతావరణం లేదు. కాబట్టి ఇప్పుడిప్పుడు ఏమవుతుందంటే కులాల వారీగా ఎవరికి వారు విడిపోయి ఉన్నటువంటి హిందూ సమాజం కూడా మనమంతా ఫస్ట్ హిందువులము, ఆ తర్వాత కులాలు అని చెప్పేసేటటువంటి భావన ఇప్పుడిప్పుడే బలపడుతుంది. ఆ బలపడడానికి ప్రధాన రూపమే ఈరోజు అయోధ్య. కాబట్టి ఈ యొక్క అయోధ్య అనేది ఒక భారతదేశంలోనే కాదు, ఆ రోజు జనవరి ట్వంటీ టూ అనేది ప్రపంచంలో ఉన్నటువంటి అరవై దేశాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఆ రోజు సెలవు దినంగా ప్రకటించి ఒక వేడుక చేసుకున్నాయి. అంటే హిందూ చైతన్యము ప్రపంచవ్యాప్తంగా అంత బలపడింది అనేది సంకేతం. ఆ రోజు మీరు చెప్పలే, నేను చెప్పలే, దీపావళి రోజు ఏ విధంగా అయితే దీపాలు వెలిగిస్తామో అంతకు రెట్టింపు స్థాయిలో టపాసులు పేల్చేసి దీపాలు వెలిగించి వేడుకలు నిర్వహించినటువంటి రోజు January twenty second two thousand twenty four.
Twenty seven.
అంటే చైతన్యం వస్తుంది, చైతన్యానికి నాంది అనమాట అది. కాబట్టి ఒక్కటే రోజు వెయ్యి సంవత్సరాల బానిసత్వం భారతదేశంది, హిందుత్వంది. ఇక్కడ ముస్లింలు పరిపాలించిండ్రు, అక్కడ ఆంగ్లేయులు పరిపాలించిండ్రు. వాళ్ళ బానిసల నుంచి ఇప్పుడిప్పుడే బయటపడుతున్నారు, తరాలు మారుతున్నాయి, వెలుగులోకి వస్తున్నారు, జ్ఞాన జ్ఞానంలోకి వస్తున్నారు. కాబట్టి కొంచెం ఓపిక పట్టేస్తే హిందూ ఏదైతే ఐదు వందల సంవత్సరాల పోరాటంతో అయోధ్యాన్ని సాధించుకున్నామో అదేవిధంగా ఈరోజు పోయినటువంటి వాళ్ళందరినీ కూడా తిరిగి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఏదో ఒక రూపంలో వాళ్ళకు మైండ్ వాష్ చేసి స్వధర్మంలోకి గర్వాపసి చేసి పోయినటువంటి ముస్లింలు కావచ్చు, పోయినటువంటి క్రిస్టియన్స్ కావచ్చు, మళ్ళీ హిందువులుగా మార్చేటటువంటి ప్రక్రియ మేము ఏ రోజుకు కూడా విస్మరించలేము. మా ప్రధాన ఎజెండా కూడా అదే.
ఇంకొక ప్రధానమైన విషయం ఇక్కడ మనం మాట్లాడుకోవాలండి. మనకు మొదటి నుంచి అందరి దేవుళ్ళు ఒకటే, అందరి దేవుళ్ళు ఒకటే అనేటటువంటి ఒక అపోహను మనకు క్రియేట్ చేశారు. అందరి దేవుళ్ళు ఒకటి మాత్రం కాదు,
అందరు దేవుళ్ళు అంటే మన హిందువులు ఉన్న దేవుళ్ళ, లేకపోతే అన్ని మతాల్లో ఉన్న దేవుళ్ళు?
అన్ని మతాల్లో ఉన్న దేవుళ్ళు అనే అనేది అపోహ. అది అందరి దేవుళ్ళు ఒకటి కాదు. ఎట్లా అవుతారు? ఒకటి ఒక దేవుడేమో నీవు ఏది కోరినా ఇస్తాడు, నిన్ను రక్షిస్తాడు, నిన్ను కాపాడుతాడు. అండ్ ఇంకొకడేమో నన్ను నమ్మకపోతే నిన్ను చంపేస్తాను అంటాడు. ఎట్టవుతారు? దేవుడు అనేటటువంటి వాడికి సహృదయం లేనివాడు దేవుడు ఎట్లా అవుతాడు? కాబట్టి ముందు ఈ అందరు దేవుళ్ళు ఒకటే అనేటటువంటి కాన్సెప్ట్ ఏదైతే ఉందో దాని నుంచి మన మన హిందువుల్ని బయటకు తీసుకురాగలిగిన రోజు ఖచ్చితంగా వీళ్ళు
అయితే టాపిక్ వచ్చింది కాబట్టి నాకు ఇంకో ప్రశ్న. ఇప్పుడే మీరు అన్నారు అందరు దేవుళ్ళు ఒకటే అని, అలాగే మన హిందూ కూడా అంటే అని మనం మీరు అనలేదు, అంటే మనం నమ్ముతాము అని.
నేను అనలేదండి, నేను
ఈ టాపిక్ వచ్చినప్పుడు నాకు ఇంకొకటి కూడా మిమ్మల్ని ఒకటి అడగాలని ఉంది. మన హిందువులు ఎంతో విశ్వాసంతో మెజారిటీ అనుకోవచ్చు ఈ రోజుల్లో ఇప్పుడు జరుగుతున్న కాలం, సబ్కా మాలిక్ ఏకని ఒక దేవుడి ఆలయానికి కానీ ఎక్కువగా వెళ్తున్నారు. మరి అక్కడ కూడా అదే ప్రచారం జరుగుతుందిగా.
అదే చెప్తున్నది, నేను అంటున్నది కూడా అదే. ఇప్పుడు
అది మనం నమ్ముతున్నామా లేకపోతే మన మీద బలవంతంగా రుద్దబడిందా?
నమ్ముతున్నాం. కా కారణం ఏంటంటే ప్రధానంగా హిందూ సాధువు అండి.
సాధుగుణానికి సత్వగుణం,
హిందువులు సాధువులు లాంటి వాళ్ళు.
ఎస్ ఎస్ సత్వగుణం కలిగినటువంటి వాళ్ళు. ఇప్పుడు మీరు అన్నటువంటి అల్లా మాలిక్ అని అక్కడికి వెళ్తున్నారు అని అంటే అల్లాను కూడా మనం దేవుడుగా అనుకుంటున్నాం కదా. ఇప్పుడు అందరి దేవుళ్ళు ఒకటే కదా, అందరి దేవుళ్ళు ఎప్పుడైతే ఎప్పుడైతే కాదు అనుకోవడంలో ఇంకా కాదు అనుకోవడంలో ఇంకా ఎప్పుడైతే నువ్వు కాదు అని అనుకోవడం మొదలుపెట్టావో అప్పుడు మనం దూరంగానే ఉంటాం.
అదే అదే నేను అంటున్నా. నేను ఓ పక్కన మనం ఇది కాదనుకుంటూనే అక్కడ క్యూలు క్యూలు కట్టి వెళ్ళిపోతున్నాం మనం.
మనకు ఈశ్వర అల్లా తేరోనామని చెప్పి మనకు బాగా బ్రెయిన్ వాష్ చేశారు కదా.
గాంధీ గారు
ఈశ్వర అల్లా తేరోనామ ఎట్లా అవుతాడు? ఈశ్వర గుణాలు వేరు, అల్లా గుణాలు వేరు. కాబట్టి ఈశ్వర అల్లా ఒకటి కాదు. మనకు మనము మొట్టమొదట ఈ విషయాన్ని గుర్తించగలిగితే, ఈ విషయాన్ని మనం ప్రజల దగ్గరికి తీసుకెళ్ళగలిగితే ఖచ్చితంగా మార్పు వస్తుంది, అవుతుంది.
సాధ్యం అవుతుంది అంటారా? ఎందుకంటే మిగతా గుళ్ళల్లో ఎక్కడ జనాలు లేనంత గురువారం వస్తే వీధి చివరి దాకా
నేను నేను ఒక్క మాట చెప్తాను వింటారా? ఇప్పుడు ఈశ్వర అల్లా తేరేనామ అనుకున్నప్పుడు మనం అంతా పాడుకున్నాంగా, ఇప్పుడు కాదు అనుకున్నప్పుడు కూడా వింటారుగా. ఇప్పుడు ఆ మాట చెప్పినప్పుడు విన్నారు, ఈ మాట చెప్పినప్పుడు వింటారు. మీకు చెప్పాలా ముందు మనం, మనకు సిగ్గు ఏంటంటే నన్ను ఎక్కడ కట్టర్ హిందూ అనుకుంటారో, లేకపోతే కట్టర్ నేను కట్టర్ అను నన్ను కట్టర్ అనుకుంటారో అని భయం.
అది భయం.
ఆ భయం నుంచి, ఆ సంకోచం నుంచి బయటకు ఎప్పుడైతే వస్తాడో అప్పుడు హిందువు తన యొక్క ఒక చిన్న చిన్న కథ చెప్తాను మీకు. ఒక నక్కల గుంపు పోతుంది, దాంట్లో ఒక పులి పోతుంది. పులి పోతుంటే ఆ పులి తనను కూడా తాను నక్క నక్క అనుకుంటా పోతుంది. ఒకసారి ఈ నక్కల గుంపులో ఈ నక్కల గుంపు మీద పులుల గుంపు దాడి చేసింది. దాడి చేసి దీంట్లో పులి ఉండడం చూసి దాన్ని బయటికి తీసుకొచ్చింది. బయటికి తీసుకొచ్చి, అరే నువ్వు పులివి, నువ్వు నక్కవు కాదు అని చెప్పి చెప్పింది. అట్లా చెప్పగలగాలి. ఇప్పుడు తన స్వధర్మం గురించి తనకు తెలియగలగాల. తన స్వధర్మాన్ని గురించి దీంట్లో విశ్వ హిందూ పరిషత్ చేస్తున్నది, ఆర్ఎస్ఎస్ చేస్తున్నది, అనేక మంది స్వాములు స్వామీజీలు ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ ప్రయత్నం చాలదు, ఇంకా చెయ్యాలి. ఇంకా మనం ఎంత చేయగలమో అంత చేస్తేనే ఈ సమాజం మళ్ళా ధర్మ స్థాపితమైనటువంటి సమాజంగా ఏర్పడుతుంది.
జనాల్లో అవేర్నెస్ ఉండాలి ముందు, మనం ఎవరు మనం ఏంటి
అవేర్నెస్ వస్తున్నదండి, అవేర్నెస్ వస్తున్నది. ఈరోజు నే నేను ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం యువకుల్ని, ఇప్పుడు ఇప్పటి యువకుల్ని నేను చూస్తున్నాను, చాలా డిఫరెన్స్. They are వాళ్ళు యువకులలో తాము హిందువులం అనేటటువంటి ఒక అంటే ఇంతకుముందు హిందూ అని అంటే నేను హిందూ అని చెప్పుకోవడానికి సిగ్గుపడేవాడు. ఇప్పుడు నేను హిందువునే అని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాడు. సో ఎప్పుడైతే నీలో ఉండేటటువంటి ఆత్మ చైతన్యం జాగృతంగా అవడం మొదలైందో ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా హిందూ ధర్మాన్ని అనుసరిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా, not India, ప్రపంచవ్యాప్తంగా అనేక మంది చర్చిలు అమ్ముకుంటున్నారు. అండ్ ముస్లిం దేశాలు ఎక్కడికో ఎందుకు, సౌదీ అరేబియా సౌదీ అరేబియా దా అక్కడ మీకు రామాయణాన్ని స్టడీ చేయమని చెప్పి చెప్తున్నారు.
అవును.
మరి ఈ మార్పు ఒక ఒక Rome was not built in a day అని చెప్పి ఒక సామెత. ఏది ఒక రోజులో నిర్మాణం కాదు. ఒకనాటి కాలంలో ప్రపంచం అంతా కూడా హిందూ ధర్మం వ్యాపించి ఉండింది. దానికి కావాల్సినటువంటి దాఖలాలు మనకు ప్రపంచవ్యాప్తంగా దొరుకుతున్నాయి. రష్యాలో వినాయకుడి విగ్రహాలు దొరికినాయి, అమెరికాలో హనుమంతుడి విగ్రహాలు దొరికినాయి, అనేక చోట్ల అనేక విగ్రహాలు దొరికినాయి. కానీ ఇదంతా ఎట్లా మాయమైపోయింది అని అంటే, ఒకప్పుడు ఇక్కడున్నటువంటి ఆధ్యాత్మికవేత్తలు మొత్తం ప్రపంచమంతా తిరిగి ధర్మాన్ని స్థాపన చేశారు, ధర్మాన్ని ప్రచారం చేశారు. ఎప్పుడైతే ఇక్కడి నుంచి ధర్మ ప్రచారం ఆగిపోయిందో అప్పుడు ఇతర మతాల యొక్క ఇతర థాట్స్ ప్రవేశించడం మొదలెట్టినాయి. అందుకే ఈరోజు నాకు ఒక విషయంలో మోడీ గారు చాలా గొప్పవారనే చెప్పాలి. ఆయన మేము ప్రపంచ విజేతలం కావాలా లేకపోతే ప్రపంచానికి నేనే పోలీసును కావాలా అని కోరుకోవడంలే, మేము విశ్వగురువు కావాలా అని కోరుకుంటున్నారు. అది గొప్ప విషయం. ఇండియా, భారతదేశం యొక్క అస్తిత్వం ఎక్కడుందయా అని అంటే గురుత్వంలో ఉన్నది. భారతదేశంలో ఉన్నటువంటి ఒక హిందువు తన సాత్వికత అది ఏమిటి అని అంటే విశ్వగురువుగా తను కావాలని కోరుకోవడం, ప్రపంచాన్ని నియంత్రించాలని కోరుకోవడంలే, ప్రయ ప్రపంచాన్ని మా మనం అంటే నడిపించాలి, సన్మార్గంలో నడిపించాలి అని కోరుకుంటున్నాడు హిందువు. ఇది గొప్ప విషయమా కాదా? అందుకే కదా మన వాళ్ళు ఏకం సత్ విప్రా బహుదా వదంతి అండ్ వసుధైక కుటుంబం, ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు, ఎందుకు చెప్పారు? ఎక్కడున్నా మానవుడు మానవుడే. ఎక్కడున్నా ప్రతి జంతువులో కూడా మనం చైతన్యాన్ని చూస్తాం, ప్రతి జంతువులో కూడా ఆ పరమాత్మ స్వరూపాన్ని చూస్తాం. ఇది హిందువు యొక్క, అంటే తను తనను తాను రక్షించుకుంటూ ప్రకృతిని రక్షించేటటువంటి బాధ్యత మనిషి మీద ఉన్నది. అది ఈరోజు మర్చిపోయాం మనం. కారణం ఏమిటంటే మనకు ఇతర మతాల యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఇన్ఫ్లుయెన్స్.
ఇన్ఫ్లుయెన్స్.